ప్రభుత్వ ఆదేశాల మేరకు భారీ ఎత్తున ప్రతి ఒక్క కార్యాలయాలలో, అదేవిధంగా విద్యా సంస్థలలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీన్ని ఈ వందే మాతరం గీతాన్ని రచించిన తర్వాత, బంకిం చంద్ర చటర్జీ రచించిన తర్వాత దీన్ని మన జాతీయ గీతంగా పెట్టుకొని నూట యాభై సంవత్సరాల నుంచి దీన్ని ప్రతిసారి కూడా ప్రతిరోజు మనం ఎక్కడైనా సరే విద్యా సంస్థల్లో కానీ లేకపోతే ఇంకేదైనా కార్యక్రమాల్లో నిర్వహిస్తున్నప్పుడు మనం దీన్ని మన యొక్క గీతాన్ని, జాతీయ గీతాన్ని ఆలాపించడం జరుగుతుంది. సో కాబట్టి దీని యొక్క ప్రాముఖ్యత మనందరికీ తెలుసు. ఒక దేశాన్ని అందరినీ కూడా ఈ గీతము ఏకతాటిపై నడిపించి దేశానికి స్వతంత్రం తీసుకొచ్చే దాంట్లో చాలా ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. కావున మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన అందరూ అధికారులందరికీ, మరి సిబ్బంది కానీ మిగతా వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క గీతాలాపన చేసినందుకు, అంటే దేశము గర్వపడే విధంగా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇది ప్రతి చోట కూడా చేయాలని చెప్పి ఆదేశాలు రావడం జరిగింది. మరి అందులో భాగంగానే మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహించుకో నిర్వహించుకోవడానికి మీరందరి సమయానికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మరి ఈరోజు ఆ సేతు హిమాచలాన్ని ఆ గీతమే స్వాతంత్ర కాంక్ష రగిలించింది. విద్యాలయంలో పాట మనం వినిపించు వినిపిస్తూనే ఉంటుంది. గీతాన్ని జాతికి అంకితం చేసినటువంటి గీతం, ఆ పాటలో ఉన్నటువంటి మాధుర్యం దాంట్లో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. చక్కని కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ స్వాగతం తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.